పాత్రికేయ పితామహులు, బహుగ్రంథకర్త, తెలుగులో వెలువడిన అన్ని దినపత్రికలలోనూ సంపాదకులుగా పనిచేసిన వారు శ్రీ ఏబీకే ప్రసాద్ గారు. శ్రీమతి రాజావాసిరెడ్డి మల్లీశ్వరి గారి గురించి సాక్షి దినపత్రికలో ఆమె రాసినటువంటి రెండు గొప్ప పుస్తకాలైనటువంటి ఒక పదానికి అర్థాలెన్నో మరియు నుడి గుడి అనేటువంటి పుస్తకాల మీద వారు రాసినటువంటి సాక్షి దినపత్రికలో ప్రచురించబడినటువంటి వ్యాసాన్ని నేను ఇప్పుడు చదవబోతున్నాను. తెలుగు పదాల మల్లెతోటలో మల్లీశ్వరి. ఇంగ్లీష్ మాతృభాషగా పెరిగిన ఇంగ్లండ్ ప్రజలు మూడు వందల ఏళ్ల పాటు ఫ్రెంచ్, గ్రీక్, జర్మన్ వలస భాషల దాష్టీకం నుంచి తమ మాతృభాష ఇంగ్లీష్ను రక్షించుకోవడానికి పడిన పాటల నుంచే తెలుగు భాషను కాపాడుకోవడానికి తెలుగువాడు పాఠాలు నేర్చుకోవాలి. ప్రపంచాన్ని ఏలుతూ వచ్చిన ఇంగ్లీష్ వాడికి పదహారు పదిహేడు శతాబ్దాల్లో పార్లమెంటు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకుని మాతృభాషా రక్షణకు నడుం బిగించాల్సి వచ్చిందని మూడు వేల సంవత్సరాల ప్రాచీన పునాదులున్న తెలుగువారు మరిచిపోరాదు. ఆదివాసీ భాషల సహా ప్రపంచ భాషా కుటుంబంలో ప్రతి ఒక్క పదము ఒక్కొక్క ఆణిముత్యమని ఐక్యరాజ్య సమితి సాధికార ప్రకటన విడుదల చేసిందని మరువరాదు. మరోవైపు నుంచి విభజించి పాలించే బుద్ధి విభక్తులతో ప్రారంభమై తెలుగు భాషనే గాక తెలుగు సమాజాన్ని వృత్తుల విభజనతో పాటు కులమతాల కుంపట్లు తెరిచి శాశ్వత బానిసత్వానికి వర్గ విభజనకు సరిపడా కాంక్రీట్ గుప్పించారు స్వార్థపరులు. ప్రకృతులతో అంటే ప్రజలతో ఎదుగుతూ వచ్చిన భాష వికృతులతో ఎందుకు విలవిలలాడవలసి వచ్చింది? ప్రాచీన భారతం సంస్కృతం కాదు, ప్రాకృతం మాత్రమేనని మహామహా పండితులే ఎందుకు నిర్వచించవలసి వచ్చింది? అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదని బుద్ధిహీనుడు బతకనేలా అని కాళోజీ ఎందుకు నోరారా శపించవలసి వచ్చింది? అలాగే తెలుగు పద సంపదను మర్చిపోయి తిరుగుతున్న తెలుగువాడికి ఒక పదానికి ఎన్నో అర్థాలను చూపించి తెలుగు నుడులకు గుడులు కట్టి మరీ కోట్లాదిగా చూపించి తెలుగుల వెన్నును కాపాడుతూ వచ్చిన తెలుగు ప్రముఖులలో శ్రీమతి రాజావాసిరెడ్డి మల్లీశ్వరి ఒకరు. ఒక ఒక పదానికి అర్థాలెన్నో నుడి గుడి గ్రంథాల ద్వారా దశాబ్దంన్నర కాలంలో తెలుగు భాషకు మల్లీశ్వరి చేస్తూ వచ్చిన అమి అమూల్యమైన కృషి, ప్రాథమిక విద్యాస్థాయిలోనే భాషా బోధనా పద్ధతులు ఎలా ఉండాలో ప్రాక్టికల్గా నిరూపించి చూపిన విద్వక్మణి మల్లీశ్వరి ఎన్నో పురస్కారాల పురస్కారాల గ్రహీత, కవయిత్రి, ప్రసిద్ధ సమీక్షకురాలును.
నాడు తెలుగువాడైన ముంగండ మల్లినాథ సూరి షాజహాన్ కొలువులో పలువురు ముస్లిం సంస్కృత కవుల్ని దిమ్మ తిరిగేలా ఓడించి నిలబడిన జగజ్జెట్టి అయితే, నేడు ఎవరి కొలువుల్ని ఆశ్రయించకపోయినా సొంత ప్రతిభతో తేజస్సుతో తనను తాను నిరూపించుకుని తెలుగు మల్లితోటను వాడిపోకుండా నవనవంగా ఉంచుతున్న సాహితీమూర్తి మల్లీశ్వరి. అయితే ప్రాచీన సూక్తి పుట్టింది, పరుల కోసమే నదులు ప్రవహిస్తాయి, గోవులు పాలు పిండుతాయి, చెట్లు ఇతరుల కోసమే పూలు పూస్తాయి. ఈ సంప్రదాయపు ప్రాకృతిక సత్యాన్ని గుర్తించిన చిరంజీవి మల్లీశ్వరి మనం మరిచిపోతున్న తెలుగు అందచందాలతో సహస్రాధికంగా వెలుగులు చిమ్మే తెలుగు పదాలకు, అనంతమైన నుడులకు, నానుడులకు ప్రయోజనకరమైన గుడులు కట్టారు. అసలు ఎందుకు తెలుగు భాషామ తల్లికి వన్యచిన్నులు తొడిగిన తెలుగు శతక వాంగ్మయాన్ని అటక మీద పెట్టేసి తిరుగుతున్న మనల్ని రక్షించే నాథుడి కోసం చీకట్లో వెతుక్కుంటున్నాం? తెలుగు పదాలకు అరసున్నల బెడదను రుద్దిన సంస్కృత ప్రియులకు జవాబుగా మూడు వందల ఏళ్ల క్రిందటే శ్రీనాథుడి శాసనాల్లో, అంటే పద్ పదమూడు పద్నాలుగు శతాబ్దాల్లో ఈనాడు మనం వాడే సున్నా అంకెనే సుఖంగా వాడాడు. కనీసం తెలుగు భాషను, ప్రజలను శ్రీనాథుడి కన్నా ముందు అనేక శతాబ్దులుగా తీర్చిదిద్దించి వచ్చిన పది శతకాలలోని సజీవ స్రవంతిని కూడా ప్రక్కన పెట్టేసి తిరుగుతూ వచ్చాం. వేమన శతకం నుంచి ఆంధ్రనాయక శతకం దాకా తెలుగు ప్రజలను నీతులతో, హెచ్చరికలతో అప్రమత్తం చేసి ఎన్నో మంచి బుద్ధుల నుంచి మరలకుండా ఈరోజు దాకా కట్టిపడేస్తున్నాయి. అలాగే రాజావాసిరెడ్డి మల్లీశ్వరి రెండు వేల పదహారులోను రెండు వేల పద్దెనిమిదిలోను తెలుగులో ఒక్క పదానికి ఎన్నేసి అర్థాలు ఉన్నాయో, ఒక్క పదాన్ని భిన్న అర్థాలతో విభిన్న సందర్భాలలో ఎలా ఉపయోగించవచ్చునో ఈ రెండు గ్రంథాలలోనే పెక్కు సామెతలలో సంధించి వందల వేల ఉదాహరణలతో రసమయం చేసింది మల్లీశ్వరి. హల్లుతో కాకుండా అచ్చుతో పదాల ప్రారంభ ఉపసంహారాలతో వేల సంవత్సరాలు ప్రాచీన చరిత్ర గల భాషగా, అజంత భాషగా ఎలా వర్ధిల్లుతూ వస్తుందో నిరూపిస్తూ అందుకు దన్నుగా తెలుగు సామెతలను, వివిధ కవుల పద్యాలను సోదాహరణంగా ఉదహరించారు. ఆమె కృషి వెనుక దాదాపు ఇరవై ఏళ్ల సాధన ఉంది. మల్లీశ్వరి అన్నట్టు నేడు తెలుగు ఇళ్లలో, స్కూళ్లలో, తరగతి గదుల వాతావరణంలో తెలుగు భాష వాడకం తగ్గి ఆంగ్ల భాష వాడకం పెరిగి అమ్మ నాన్నల స్థానాన్ని మమ్మీ డాల డాడీలు ఆక్రమించడం వల్ల మరుగున పడిపోతున్న తెలుగు పదాలను, వాటికి గల అనేకానేక అందమైన అర్థాలను నేటి తరానికి అందించి మనసుకెక్కించాలన్న తలంపుతో ఈ రెండు పుస్తకాలలోనూ అనితర సాధ్యమైన ప్రయత్నం జరిగింది. అంత మాత్రాన అన్య భాష భాషా దూషణకు ఆమె ప్రయత్నించలేదు. తెలుగు భాషలో ఉన్న ఎంతో అందమైన పద సంపదను వంట పట్టించుకోగల తెలుగు విద్యార్థులకు ఉద్దీపనగానే మల్లీశ్వరి ప్రశంసనీయమైన ప్రయత్నం చేయడం జరిగింది. ఇంగ్లీషులో భిన్నార్థ దీపికగా చెప్పుకునే తెసారస్కు ఏమాత్రం తీసిపోనివి మల్లీశ్వరి రాసిన రెండు అత్యుత్తమ సంపుటాలు. పదప్రయోగ వైచిత్రిలో అఖిల భారత స్థాయిలో ఆంగ్ల భాషా పండితుడు, పరిశోధకుడు, పార్లమెంటు సభ్యుడైన శశి తరూర్ థిసారస్ను అనుసరించి తన పేరిటనే తరూరోసరస్ అనే కొత్త ప్రయోగాలకు సాహసించాడు. అర్ధగౌరవాన్ని హాస్యాస్పదంగానే మార్చే ఈ నోరు తిరగని శశి తరూర్ ప్రభు ప్రయత్నాన్ని పెంగ్విన్ ఇండియా ప్రచురణకర్త మేరు గోఖలే పాఠకుల్ని అదరగొట్టి చెదరగొట్టే తరూర్ ప్రయత్నాన్ని భిన్నార్థ దీపిక కాదు, నిరంకుశోపాఖ్యానం టిరనోసరస్ అని వ్యాఖ్యానించింది. కానీ మన మల్లీశ్వరి ప్రాచుర్యంలో ఉన్న తెలుగు పదసంపద అర్ధ గౌరవాన్ని ఒక ఉపాధ్యాయురాలిగా తన రెండు రెండు సంపుటాలలోనూ నిలబెట్టారు. ధన్యవాదాలు.